Founder, Minerva Education Institution, Shri Ramesh గారు, టుడేస్ గెస్ట్ డిఎస్పి వర్మ గారు, ప్రిన్సిపల్ సోమేశ్వరరావు గారు, primary incharge, pre primary incharge Joshna madam and other family members. Namaste to one and all. Children, coming to the school, addressing in the events is very, అది పెద్ద కష్టమైన పని కాదు, but very painful thing is like addressing in the farewell is very tough. ఎందుకంటే I know many children, అంటే యూ అంటే రౌండ్స్ వచ్చినప్పుడు చూస్తారేమనుకుంటారు తప్ప, with this children, last year science fair, I know మీరు ప్రాజెక్ట్ చేసినప్పుడు I was very closely associated with you people. మీరు పడుకుని లేసే టైం కన్నా మిగతా టైం చూస్తే మీరు ఇంట్లో కన్నా మా దగ్గర టైం గడిపిన టైం ఎక్కువ ఉంటుంది. It is just like ఎదిగిన పిల్లవాడిని తల్లిదండ్రులు వదిలితే ఎలా ఉంటుందో మా ఫీలింగ్ అలాగే ఉంటుంది. Yet it's inevitable. Next స్టెప్కి వెళ్ళాలి అంటే ఇక్కడి నుంచి దాటుకుని వెళ్ళాలి. చిల్డ్రన్, ఇప్పుడు దాకా మీకు ఏంటంటే ఆప్షన్ లేదు. ఫిఫ్త్ అయిన తర్వాత సిక్స్త్, సిక్స్త్ అయిన తర్వాత సెవెంత్, సెవెంత్ అయిన తర్వాత eighth. But now you have come to a point where you need to take decision over your career. I'll say you one incident. ఒక ఫేమస్ కాలేజ్లో రీసెంట్గా నేను విన్నది, జరిగినది. ఒక మదర్ వచ్చి వాళ్ళ అబ్బాయిని, ఫాదర్ లేరు, మా అబ్బాయికి ఎంత ఫీజు కావాల్సినా కడతాను, వాడు ఐఐటి కొట్టాలి, కొట్టాలి, కొట్టాలి అని చెప్పి అలా చెప్తుంటే, first year his percentage is good, కానీ సెకండ్ ఇయర్ వచ్చినప్పటికి 90 కాస్త ఉన్నాడు 70, 60 వస్తే, ఒకరోజు పేరెంట్ పిలిస్తే ప్రిన్సిపల్ దగ్గరికి ఆ స్టూడెంట్ తీసుకొచ్చి, మీ అమ్మగారు ఎంత కష్టపడుతున్నారు కదా, నువ్వు ఎందుకు చదవట్లేదు అన్నారు. పిల్లోడు ఒకటే చెప్పాడు, "Getting into IIT is my mother's unfulfilled dream, but not my dream. అది మా మదర్కి ఏంటంటే ఫుల్ఫిల్ అవ్వలేదు కాబట్టి నా మీద రుద్దారు. That is not my dream" అని. అబ్బాయి ఏంటంటే కోర్స్ మారి now he's into 90%. అంటే మా ఫ్రెండ్స్ చెప్పారు, చుట్టాలు చెప్పారు, వాళ్ళు చదవమన్నారు కాదు. Ask yourself, what is your goal, what is your dream? మీరు ఏం అవ్వాలనుకుంటున్నారో బీ that. పక్క వాళ్ళ గురించి, దీని గురించి వస్తే you cannot do anything. So ఒక్కరోజు ఆలోచించండి, నేనేం అవ్వాలి? మీరు అవ్వాలనుకున్న దానికోసం చదవండి తప్ప not for your friends and everything. Wherever you go, the Minerva doors are always open. మేము ఇక్కడే ఉంటాం. Your teachers are there. చాలామంది అనుకుంటారు స్కూల్ అయిపోయిన తర్వాత కాలేజ్కి వెళ్ళిపోతాం, ఫ్రీ. ఎక్కడికి వెళ్ళినా రిమెంబర్, మీ 10th class ఫ్రెండ్సే మీకు ఎప్పుడూ జీవితంలో ఉంటారు. I still remember couple of years exams. అంటే మీరు అనుకోవచ్చు మా టీచర్స్, your teachers మీ వాళ్ళు ఎంత కష్టపడతారంటే, couple of years ago I still remember 10th class result వచ్చింది.
Alekhya madam అక్కడే కూర్చున్నారు. ఈ ఎన్ని రిజల్ట్ చూడట్లేదు, ఒక్క స్టూడెంట్ అమ్మా ఈ అబ్బాయి పాస్ అయ్యాడు నాకు చాలు అంటే వాళ్ళకి ఏంటంటే ఆ స్టూడెంట్ మీద అంత అటాచ్మెంట్ ఉంటుంది, వీళ్ళు పాస్ అవ్వాలి, జీవితంలో పైకి రావాలి అని చెప్పి. సో అందరూ ఫేర్వెల్ అంటే హ్యాపీ అనుకుంటారు. One side it is a happy part, other thing is like మీరు చిన్నప్పటి నుంచి మీకు వచ్చిన ఫ్రెండ్స్ని మిస్ అవుతుంటారు. But wherever you go, just like the colourful dresses you are, fly like a butterfly. I wish you all the best. But జీవితంలో ఎప్పుడు ఏది వచ్చినా మీ టీచర్స్ మేమందరూ ఇక్కడే ఉంటాం. Okay, all the best children. Thank you.